లోకంలో చాలా రకాలైన స్టార్స్ మనకు కనిపిస్తూ ఉంటాయి. సినిమా స్టార్లు బోల్డ్ అన్ని ఉన్నాయి, క్రికెటర్ స్టార్స్ ఉన్నారు. ఈ మధ్య యూట్యూబ్ స్టార్స్ మొదలయ్యారు, టిక్ టాక్ స్టార్లు మొదలయ్యారు, ఫేస్బుక్ స్టార్లు మొదలయ్యారు, బిగ్ బాస్ స్టార్లు మొదలయ్యారు. ఎవరు చూసినా స్టారు స్టారు స్టారు. చివరికి తినే తిండిలు కూడా స్టార్ అయిపోయినాయి, చాక్లెట్లు కూడా స్టార్స్ వచ్చేస్తున్నాయి. ఎవరు పడితే వాళ్ళు ఈ స్టార్ అనే పదాన్ని వాడేస్తూ ఉన్నారు. లోకంలో సినిమా స్టార్లు ఉన్నారు, MEGA STAR అనే వాళ్ళు ఉన్నారు, యువ స్టార్ అనే వాళ్ళు ఉన్నారు, SUPER STAR అనే వాళ్ళు ఉన్నారు. ఈ లోకంలో ఉన్న స్టార్లు అందరూ కూడా, ఈ స్టార్లన్నీ కూడా నిన్ను యేసుక్రీస్తు దగ్గరికి నడిపించవు. మీకు అర్థమైందండి? లోకంలో ఎన్నో రకాలైన స్టార్స్ వింటావు నువ్వు, ఎంతో రకాలైన స్టార్స్ అనుకొని చూస్తావు నువ్వు వాళ్ళ వైపు. వాళ్ళ వైపు నువ్వు చూస్తే, వాళ్ళను వెంబడిస్తే, వాళ్ళనే ఫాలో అయితే, వాళ్ళకే ఫ్యాన్స్ లాగా నువ్వు ఉంటే, ఉంటున్నారు కదా, మేము పలానా స్టార్ ఫ్యాన్స్ అండి, POWER STAR ఫ్యాన్స్ అండి, MEGA STAR ఫ్యాన్స్ అండి, SUPER STAR ఫ్యాన్స్ అండి, ఆ స్టార్ ఫ్యాన్స్ అండి, ఈ స్టార్ ఫ్యాన్స్ అండి అని వాళ్ళనే వెంబడించే వాళ్ళు లోకంలో కోకొల్లండి. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, జాగ్రత్త. ఈ లోకంలో నువ్వు వింటున్న ఏ స్టారు కూడా నిన్ను యేసుక్రీస్తు దగ్గరకు నడిపించనే నడిపించదు. మరి ఏం చేస్తుందండి? యేసుక్రీస్తు దగ్గర నుంచి దూరంగా నడిపిస్తుంది. అవునా కాదా చెప్పండి? ఈ లోకంలో ఏ స్టార్ అయినా కానివ్వండి, దేవుని దగ్గరికి నిన్ను నడిపించదు. మరి ఎక్కడ నడిపిస్తుంది? దేవుని నుంచి దూరంగా నడిపిస్తుంది. మరి దేవుని నుంచి దూరంగా పోయావంటే నువ్వు ఎక్కడ పోతున్నట్లు చివరికి చెప్పండి? ఎక్కడికి వెళ్తావు? నరకంలోకి వెళ్తావు. అంటే ఈ లోకంలో ఉన్న స్టార్స్ను కనుక నీవు వెంబడిస్తే చివరికి నీ గతి ఏమవుద్ది? నరకపు పాలవుతుంది. కానీ ఒకానొక నక్షత్రం ఉంది ఈ లోకంలో, యేసుక్రీస్తు దగ్గరకు నడిపించే నక్షత్రం. యేసుక్రీస్తు నీకు నిన్ను నడిపించే నక్షత్రం అది. ఆ నక్షత్రాన్ని గనక నీవు వెంబడిస్తే, ఆ నక్షత్రాన్ని గనక నీవు అనుసరిస్తే తప్పనిసరిగా క్రీస్తును కనుగొంటావు. ఈ లోకంలో క్రైస్తవులుగా మనకి ఉన్న ఒకే ఒక నక్షత్రం ఇదేనండి. ఏమిటి ఆ నక్షత్రం అంటే? దేవుని యొక్క వాక్యం అనే నక్షత్రం. ఈ వాక్యం అనే నక్షత్రం, ఈ వాక్యం అనే స్టార్ ఏం చేస్తుంది? నిన్ను యేసుక్రీస్తు దగ్గరకు నడిపిస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఈ వాక్యాన్ని చూస్తూ ఏం చేయాలి? నీవు నీ ప్రయాణాన్ని కొనసాగించాలి. ఈ వాక్యం నిన్ను జాగ్రత్తగా నడిపించి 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 ఎక్కడ తీసుకెళ్తుంది? యేసుక్రీస్తు దగ్గర తీసుకెళ్తుంది, పరలోకంలోకి నిన్ను చేరుస్తుంది.